Praise the Lord. ప్రభు యేసు నామములో మీ అందరికీ కూడా అనేక శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజు మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే దావీదు గొల్యాతును వధించుట గురించి మనము తెలుసుకుందాము. దావీదు గొల్యాతును వధించుట గురించి మనము తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 1వ వచనం నుండి 31వ అధ్యాయము 7వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య సారాంశాన్ని మనం ఈ రోజు తెలుసుకుందాము. దేవుడు ఇక్కడ దావీదు గురించి చెప్తున్నాడు, నేను కోరుకున్నవాడు యితడే అని. దావీదు మహారాజును దేవుడు కోరుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజును దేవుడు కోరుకున్నట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రాజు యెహోవాకు కోపము తెప్పించాడు. అతడు దేవునికి ఇష్టం లేని పనులను చేశాడు. అందువల్ల దేవుడు సమూయేలు ప్రవక్తతో ఈ విధంగా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నీవు బెత్లెహేముకు వెళ్ళి అక్కడ యెష్షయి కుమారులలో ఒకడిని ఇజ్రాయేల్ ప్రజల మీద రాజుగా అభిషేకించుమని ఇక్కడ సమూయేలుతో దేవుడైన యెహోవా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సమూయేలు బెత్లెహేమునకు వెళ్ళినట్టుగా చూస్తున్నాము. యెష్షయి కుమారుల్లో చివరి వాడైనటువంటి యొక్క దావీదు పొలంలో గొర్రెలను మేపుతున్నప్పుడు సమూయేలు ఇక దావీదును పిలిపించి రాజుగా అభిషేకించినట్టుగా మనము చూస్తున్నాము. గొర్రెలను కాపుతున్నటువంటి ఇక దావీదు మహారాజును సమూయేలు పిలిపించి దావీదును ఇక్కడ అభిషేకించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ రోజు నుండి ఎప్పుడైతే సమూయేలు ప్రవక్త దావీదును అభిషేకించాడో ఆ రోజు నుండి కూడా ఇక యెహోవా యొక్క ఆత్మ దావీదు పైన బలంగా పనిచేయసాగినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు ఎర్రని వాడు, అదే విధంగా సుందరమైన రూపము కలవాడు, అంత మాత్రమే కాకుండా అందమైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు, అదే విధంగా మహాపరాక్రమశాలి, అదేవిధంగా ధైర్య సహవాసంలో కలిగినటువంటి వ్యక్తి, తన ప్రజల పట్ల రాజు పట్ల ఎంతో ప్రేమాభిమానాలు ఉన్నటువంటి వ్యక్తి దావీదు మహారాజు అయి ఉంటున్నాడు. సౌలు మహారాజుకు ఒక దురాత్మ పట్టి పీడించసాగింది. దానిని పాలదోలడానికి, ఆ దురాత్మను ప్రాలదోలడానికి చక్కగా సితారా వాయించగలవాడు అవసరమైనప్పుడు ఈ యొక్క సేవకులు దావీదును గురించి రాజుకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. రాజు దావీదును తన రాజ మందిరానికి పిలిపించుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. దావీదు ఇక సితారను వాయించగానే దురాత్మ సౌలును విడిచిపోయినట్లుగా మనము చూస్తున్నాము వాక్య భాగంలో. ఫిలిష్తీయులు ఇజ్రాయేలు దేశంపైకి దండెత్తి వచ్చారు. అయితే వారి సైన్యంలో గొల్యాతు పేరు గల ఒక మహాబలశాలి ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. అతడు గొప్ప యుద్ధ వీరుడు. అతని యొక్క ఎత్తు 6 మూరల జానెడు అయి ఉంటుంది. అతని ఈటె బరువు 600 తులములు అయి ఉంటుంది. అతడు ప్రతిరోజు కూడా ముందుకు వచ్చి ఇజ్రాయేల్ వారిలో ఎవరైనా సరే నాతో పోరాడండి, నన్ను గెలిస్తే నా సైన్యాన్ని గెలిచినట్లే, మీలో ధైర్యం ఉంటే ముందుకు రండి, లేకుంటే ఓడిపోయినట్లు ఒప్పుకొనండి అని సవాలు చేసినట్టుగా మనము చూస్తున్నాము. అతడు ఈ విధంగా 40 రోజులు ఇజ్రాయేలు రాజును అదేవిధంగా సైన్యాన్ని ఇక్కడ తిరస్కరించినట్టుగా మనము చూస్తున్నాము. అతన్ని ఎదిరించి పోరాడేటువంటి ధైర్యము ఇజ్రాయేలు సైన్యంలో ఎవరికి కూడా లేకపోయినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు యొక్క అన్నలు ముగ్గురు కూడా ఇక సైన్యంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు వారికి రొట్టెలు ఇవ్వడానికి ఆ యుద్ధ భూమికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. గొలియాతు మాటలు విన్నటువంటి దావీదు జీవం గల యెహోవా దేవుని సైన్యాన్ని తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏ పాటి వాడు? వానిని చంపి ఇజ్రాయేల్ వారికి విజయం చేకూర్చిన వానికి బహుమతి ఏమి అని అక్కడున్నటువంటి వారందరినీ కూడా అడిగినట్టుగా మనము చూస్తున్నాము. సున్నతిలోని ఈ యొక్క ఫిలిష్తీయుడు ఏమేమి చేయగలడని, ఇతన్ని చంపినటువంటి వారికి ఎలాంటి బహుమతి ఉంది అని అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా అడిగినట్టుగా మనము చూస్తున్నాము. గొలియాతును చంపినటువంటి వానికి రాజు గొప్ప సంపదనిచ్చి అదేవిధంగా తన కుమార్తెను కూడా ఇస్తాడు అని, అతని ఇంటి వారిని స్వతంత్రులుగా చేస్తాడు అని ఈ యొక్క సైన్యము దావీదుకు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు రాజు ఇక సౌలు రాజు దగ్గరికి వెళ్ళి తాను గొల్యాతో యుద్ధము చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. రాజు దావీదుతో నీవు బాలుడవు, వానితో యుద్ధము చేయడానికి నీ బలము చాలదు అని అన్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకు దావీదు రాజు ఇక్కడ దావీదు రాజుతో చెప్తున్నాడు ఏమనంటే, నేను నా తండ్రి గొర్రెలను కాయినప్పుడు ఒకసారి సింహము, అదేవిధంగా ఇంకొకసారి ఎలుగుబంటి మా గొర్రెలను ఎత్తుకొని పోయాయి. అయితే నేను వాటితో పోరాడి చంపాను. వాటిని చంపడానికి శక్తిని అదేవిధంగా ధైర్యాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఇప్పుడు కూడా తగినటువంటి శక్తిని ఇస్తాడు అని ఇక్కడ రాజుకు, సౌలు రాజుకు దావీదు సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రాజు తన యొక్క ఆ యొక్క యుద్ధ కవచాన్ని అదేవిధంగా శిరస్థానాన్ని, వస్త్రాలను దావీదుకు ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు అవి తనకు అలవాటు లేవని చెప్పి తాను తీసుకున లేదు. అదే విధంగా తన మామూలు దుస్తులు వేసుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కర్ర చేత పట్టుకొని ఈ యొక్క దావీదు బయలుదేరినట్టుగా మనము చూస్తున్నాము. దారిలో ఉన్నటువంటి ఏటిలో ఉన్నటువంటి 5 ఆ యొక్క రాళ్లను మాత్రము ఏరుకొని వడిస చేత పట్టుకొని యుద్ధము జరుగుతున్నటువంటి ఆ యొక్క మైదానానికి దావీదు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఈ దినము కూడా ఎప్పుడైతే దావీదు మహారాజు వెళ్తున్నాడో ఆ దినము కూడా ఇక్కడ ఈ యొక్క గొలియాతు యొక్క ఎప్పుడైతే ఈ దావీదు ఆ యొక్క ఐదు రాళ్లను చేత పట్టుకొని వెళ్ళినప్పుడు ఆ దినము కూడా గొలియాతు ఈ యొక్క ఇజ్రాయేల్ సైన్యాన్ని ఎగతాళి చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము, సవాలు చేస్తున్నట్టుగా మనము చూస్తున్నాము. తనపై వస్తున్నటువంటి ఈ యొక్క దావీదును చూసి గొలియాతు కర్ర తీసుకొని నా మీదకి వస్తున్నావే, నేను కుక్కనా, నా దగ్గరికి రావద్దు, నిన్ను చంపి నీ యొక్క మాంసాన్ని పక్షులకు అదే విధంగా ఆ యొక్క మృగాలకు వేస్తానని ఇక గొలియాతు దావీదుతో అన్నట్టుగా మనము చూస్తున్నాము. అందుకే దావీదు ఇక్కడ జవాబు ఇస్తున్నాడు, సమాధానం ఇస్తున్నాడు గొలియాతుకి. ఈ రోజు ఇజ్రాయెల్ ప్రజల దేవుడైనటువంటి యెహోవా పేరట నేను నీ మీదకి వస్తున్నాను, ఆయన నిన్ను నా చేతికి అప్పగిస్తాడు, నిన్ను చంపి నీ తల నరికి వేస్తాను అని, ఫిలిష్తీయుల యొక్క శవాలను పక్షులకు అదే విధంగా క్రూర మృగాలకు వేస్తానని, యుద్ధము యెహోవాదే అని, ఆయన కత్తి చేత అదే విధంగా ఈట చేత రక్షించేవాడు కాదు అని, ఇక్కడ ఉన్నటువంటి దండంతా కూడా తెలుసుకుంటారని, ఇజ్రాయేలు దేవుడు గొప్పవాడని లోక నివాసులందరూ కూడా గ్రహిస్తారు అని ధైర్యంగా సమాధానాన్ని ఇక గొలియాతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. గొలియాతు ముందుకు అడుగులు వేశాడు. అప్పుడు దావీదు ఒక రాయిని ఆ యొక్క వరుసలో పెట్టి విసరగా అది వెళ్లి ఆ యొక్క గొలియాతు నుదుటికి తగిలినట్టుగా మనము చూస్తున్నాము. వెంటనే అతడు కింద పడిపోయినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు పరుగున వెళ్లి గొలియాతు మీద అక్కడ నిలువబడి వాని కత్తితోనే వాని తలను నరికి వేసినట్టుగా మనము చూస్తున్నాము. తమ వీరుడు చనిపోయాడని చూసినటువంటి ఇక ఫిలిస్తీన్లందరూ కూడా పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఇజ్రాయేల్ యొక్క సైన్యము వారిని ఇక్కడ తరిమి కొట్టి వారి డేరాల్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా దోచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు గొలియాతు యొక్క తల పట్టుకొని ఇక్కడ సౌలు రాజు దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు సౌలుకు విధేయుడుగా ఉన్నాడు. అదే విధంగా అతడు చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసినటువంటి వాడై ఉంటున్నాడు. మంచి నమ్మకంగా ఉండేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు దావీదు. అందువల్ల ఇక రాజు దావీదును సైన్యంలో ఒక అధికారిగా నియమించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. సౌలు సేవకులు అదేవిధంగా ప్రజలు దావీదు పక్కన ఆదరాభిమానాలన్నీ కూడా వారు చూడసాగినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రాజు కుమారుడైనటువంటి యోనాతాను ఈ యొక్క దావీదును ప్రాణ స్నేహితునిగా భావించినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు యొక్క ఫిలిష్తీయుల యొక్క సైన్యాన్ని ఓడించి వచ్చినప్పుడు స్త్రీలు ఇక్కడ వాయిద్యములతో ఎదురు వచ్చి అతనికి సౌలుకు రాజుకు అదేవిధంగా స్వాగతము వారు చెప్పి, వారు ఈ విధంగా సౌలు వేల కొలదని, దావీదు 10,000 కొలదని శత్రువులను హతము చేశారు అని వారు జయగీతంలో ఇక్కడ ఆలపించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ పాటలు విన్నటువంటి సౌలు రాజు ఇక్కడ అసూయ పడినట్టుగా మనము చూస్తున్నాము. దావీదుని ఎలాగైనా చంపాలని తగినటువంటి అవకాశం కోసము సౌలు మహారాజు వేచి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒకరోజు దావీదు ఇక్కడ వీణ వాయిస్తున్నటువంటి సమయంలో ఈట విసిరి చంపాలని ఇక్కడ సౌలు ప్రయత్నించాడు. కానీ దావీదు తెలివిగా తప్పించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదును యెహోవా దేవుడు అన్ని విషయములలో కూడా తోడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అందువల్ల సౌలు రాజు దావీదు అంటే భయపడసాగినట్లుగా మనము చూస్తున్నాము. సౌలు కుమార్తె మీకాలు దావీదును ప్రేమించినట్టుగా చూస్తున్నాము. ఈ సంగతి తెలిసినటువంటి సౌలు రాజు ఇక 200 మంది ఫిలిస్తీన్లను చంపి ఆనవాళ్లు తెస్తే నా కుమార్తెను ఇస్తాను అన్నాడు. అప్పుడు దావీదు గడువు కంటే ముందుగానే ఆ పని చేసి ఆ యొక్క మీకాలును పెళ్లి చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రెండవసారి ఈట విసిరి ఇక దావీదును చంపాలని ప్రయత్నము చేశాడు. కానీ దావీదు భార్య సహాయంతో అతడు పారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. యోనాతాను సహా యొక్క సలహా ప్రకారము, యోనాతాను యొక్క సలహా ప్రకారము ఇక దూర ప్రాంతానికి దావీదు వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అయినా సౌలు దావీదును చంపాలని తన సైన్యంతో వెతుకుచున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు తన అనుచరులతో ఎనెగ్ది అనేటువంటి వనంలోని అదుల్లాము గృహలో దాగి ఉన్నప్పుడు ఈ సంగతి తెలియనటువంటి సౌలు ఆ యొక్క శంకనాపతికి ఆ గుడారంలోకి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు అనుచరులు ఇక సౌలును చంపమని చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. కానీ దావీదు సౌలు యొక్క వస్త్రపు చెంగు మాత్రమే కోసినట్టుగా చూస్తున్నాము. ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినటువంటి వాడు, ఇతన్ని నేను చంపను అని దావీదు చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా తర్వాత ఈ సంగతి తెలుసుకున్నటువంటి ఇక సౌలు మహారాజు, నీవు నాకంటే నీతిమంతుడవని, నా శత్రువైనటువంటి నన్ను వదిలి పెట్టావని, నా అపకారానికి బదులుగా నీవు ఉపకారము చేశావని, యెహోవా నీకు మేలు చేశాడు అని, నీవు ఇశ్రాయేలు వారికి తప్పక రాజు అవుతావని, నీవు నా సంగతి అదేవిధంగా నీవు నా సంతతి వారికి కూడా తప్పకుండా కాపాడమని అక్కడి నుంచి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రాజు దావీదును చంపాలని ఇక 3000 మందితో బయలుదేరినట్టుగా చూస్తున్నాము మరి ఒకసారి. అదేవిధంగా అడవి మధ్యన ఉన్నటువంటి ఒక మైదానంలో సౌలు మరియు అతని యొక్క సేనాధిపతి అయినటువంటి అబ్నేరు నిద్రపోతున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు సౌలును చంపడానికి మంచి అవకాశం అక్కడ దొరికినట్టుగా మనము చూస్తున్నాము. అయినా అతడు సౌలును చంపలేదు. దావీదు మహారాజు సౌలును చంపలేదు. అతని ఈటను అదేవిధంగా నీళ్ల బుడ్డిని తీసుకొని వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ సంగతి తెలుసుకున్నటువంటి సౌలు మహారాజు దావీదును దీవించి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. కొంతకాలము గడిచిపోయిన తర్వాత ఫిలిష్తీయులు ఇక సౌలు రాజు ముగ్గురు కొడుకులను సంహరించారు. అదేవిధంగా సౌలు శత్రువుల చేతిలో చచ్చిపోవడానికి ఇష్టపడలేదు కనుక అతడు తన కత్తి మీద తానే పడి చనిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఈ విషయం తెలిసినటువంటి దావీదు ఎంతో చింతించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. సౌలు తర్వాత దావీదు ఇజ్రాయేలు ప్రజలకు రాజు అయినట్టుగా మనము చూస్తున్నాము. దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు. దావీదు మహాభక్తుడై ఉంటున్నాడు, గొప్ప వీరుడై ఉంటున్నాడు, అదే విధంగా గొప్ప గాయకుడు కూడా అయి ఉంటున్నాడు. ఇజ్రాయేల్ రాజులలో దావీదు ఎక్కువగా యుద్ధములలో గెలిచినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అదే విధంగా ఎక్కువ సంవత్సరంలో ఇజ్రాయెల్ ను పరిపాలించినట్టుగా మనము చూస్తున్నాము. అతని కాలంలో ప్రజలు సుఖశాంతులతో జీవించినట్టుగా మనము చూస్తున్నాము. యేసుక్రీస్తు దావీదు వంశంలో జన్మించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. బెత్లెహేము పురానికి దావీదు పట్టణం అనే పేరు స్థిరపడిపోయినట్టుగా మనము చూస్తున్నాము. దావీదు ప్రతి సందర్భంలో దేవుడైనటువంటి యెహోవాను నమ్మినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దావీదు తన శత్రువైనటువంటి సౌలును చంపకుండా వదిలిపెట్టినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు రాజు సంతానాన్ని ఆదరించినట్టుగా మనము చూస్తున్నాము. సౌలు యొక్క కుమారుడు యోనాతానుతో అతడు స్నేహంగా ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. వాక్యము సెలవిస్తుంది మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము ద్వారా, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయంను లక్ష్య పెట్టును అని. దేవుడు దావీదు యొక్క హృదయాన్ని లక్ష్య పెట్టి దావీదును ఇజ్రాయేల్ పైన రాజుగా నియమించినాడు. దావీదు యొక్క హృదయాన్ని మాత్రమే లక్ష్య పెట్టినటువంటి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు రాజుగా అక్కడ ఎంపిక చేసినట్టుగా మనము చూస్తున్నాము. కనుక దావీదు వలె చంపడానికి అవకాశం వచ్చినప్పటికీ కూడా అభిషక్తుడు అని అక్కడ సౌలు మహారాజును వదిలిపెట్టి తన యొక్క ఆ యొక్క నిజాయితీని అక్కడ నిరూపించుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అభిషక్తుడైనటువంటి సౌలు రాజు పైన చేతి వేయకుండా తాను ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు వలె దేవుని యొక్క హృదయానికి ఇష్టానుసారంగా మనం ఈ లోకంలో జీవించాలి. దేవునికి ఇష్టమైనటువంటి బిడలుగా మనము జీవించవలసిన వారమై ఉంటున్నాము. దేవుడు దావీదును మహారాజుగా ఎన్నుకున్నాడు. నిన్ను నన్ను కూడా రాజులుగా మనల్ని తీర్చిదిద్దగల సామర్థ్యము శక్తి కలిగినటువంటి మన దేవుడు. అయితే దేవుడు మన హృదయాన్ని చూసినప్పుడు మన హృదయ స్థితి ఏ విధంగా ఉంది అనేది మనము చూసుకోవాలి. దేవుడు కేవలము హృదయాన్ని మాత్రమే లక్ష్య పెట్టు వారై ఉంటున్నారు. కనుక మన హృదయాన్ని మనము దేవునికి ఇష్టానుసారంగా దావీదు వలె ఉంచుకున్నటువంటి వారంగా ఉందాము. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయము చేయును గాక. ఆమేన్.